sandhyathaetre తొక్కిసలాట ఘటనలో భాగంగా రేవతి అనే అభిమాని మరణించారు. అయితే ఈమె మరణించడమే కాకుండా తన కుమారుడు శ్రీతేజ్ సైతం తీవ్రంగా గాయపడటంతో ప్రస్తుతం ఈ చిన్నారి హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇప్పుడిప్పుడే ఆ చిన్నారి ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుందని, అతనిలో స్పర్శలు కూడా మొదలయ్యాయని వైద్యులు తన హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఈ ఘటనలో భాగంగా రేవతి అనే అభిమాని మరణించడంతో ఏకంగా alluarjun జైలుకు వెళ్లవలసిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. దీంతో ఈ విషయం కాస్త సంచలనంగా మారింది. అయితే బాధిత కుటుంబానికి పెద్ద ఎత్తున సినీ నిర్మాతలు, హీరోలు అండగా నిలిచిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే శ్రీతేజ కుటుంబానికి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎంత మొత్తంలో ఆర్థిక సహాయం అందింది ఏంటి అనే విషయానికి వస్తే, ఈ ఘటన జరిగిన తరువాత alluarjun 25 లక్షల పరిహారం అందిస్తామని ప్రకటించారు. కానీ ఈ విషయంలో సర్కార్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఏకంగా alluarjun కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించారు. అలాగే డైరెక్టర్ sukumar 50 లక్షలు, mythri moviemakers వారు 50 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇలా సుమారు 2 కోట్ల వరకు ఈయనకు ఆర్థిక సహాయం అందినట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణ cinematography మంత్రి కూడా ఈయనకు 25 లక్షల రూపాయలు అందజేశారు. ఇలా డబ్బును అందించడంతో పాటు నిర్మాత dilraju శ్రీతేజ తండ్రికి సినిమా ఇండస్ట్రీలోని ఏదైనా ఒక ఉద్యోగం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ డబ్బులతో ఒక ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు వెల్లడించారు. అలాగే తమ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని దర్శక నిర్మాతలు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే.